దృష్టి సృష్టి కేవలం చూసే కన్నును బట్టే. భగవంతుడి సృష్టిలో ఏ భేదమూ లేదు. దేనికి ఏది ఎంత కావాలో అంత చక్కగా అమరి ఉంటుంది. చీమకు తగిన ఆహారం దానికి అందే ఏర్పాటు ఉంది. ఏనుగుకి తగినంత ఆహారం దానికి అందుతూ ఉంది. ఆహారం మాత్రమే కాదు, ఉండడానికి, తిరగడానికి ఇత్యాదులన్నింటికీ లోటు లేదు. కానీ తెలివితేటలు ఉన్న మనిషి మాత్రం సమానత్వాన్ని చూడలేకపోవడం జరుగుతోంది. ఎందుకు అంటే చూసే దృష్టిలో ఉన్న తేడా వల్ల. భేదం దృష్టిలోనే కానీ సృష్టిలో కాదు. దీనికి మనస్తత్వ శాస్త్రంలో ఒక చిన్న ఉదాహరణ చెబుతారు. ఒక పాత్రలో సగానికి నీళ్లు ఉంటే ఆశావాది పాత్ర సగం నిండింది అంటారు. నిరాశావాది పాత్ర సగం ఖాళీ అయింది అంటాడు. ఒకే సత్యాన్ని ఇద్దరూ చెరొక దృష్టికోణంలో చూశారు. మోడైన చెట్టు కనపడగానే అయ్యో చెట్టు ఎండిపోయింది, చచ్చిపోయింది అని ఒకరంటే, రాబోయే వసంతాన్ని తనలో ఇముడ్చుకున్న గర్భవతిలాగా ఉంది అన్నాడట మరొకరు. ఇది మంచి కొయ్య, ఎక్కడా ముడులు వంకరలు లేవు, సింహద్వారానికి పనికి వస్తుంది దీని కలప అని ముచ్చటపడ్డాడు ఒక వడ్రంగి. ఇది మంచి జాతి, అమ్మవారి శిల్పాన్ని చెక్కడానికి ఇది తగినది అని మురిసిపోయాడు దారుశిల్పి. కావలసిన కట్టెలు కొట్టుకోవచ్చని సంబరపడ్డాడు కట్టెల దుకాణదారు. ఉన్నది ఒక్కటే ఎన్ని రకాలుగా భావించారు ఒక్కొక్కరు. అది దృష్టిలో ఉన్న భేదం. ఉన్నది ఒకటే కదా. ఒకే ఒక పరబ్రహ్మతత్వాన్ని ఎవరికి నచ్చిన విధంగా వారు ఆరాధించుకునే వెసులుబాటు సనాతన ధర్మంలో ఉంది. దానినే ఇష్టదేవతారాధన అని అంటారు. ఒకే రూపంలో ఒకే నామంతో ఆరాధించాలి అంటే మిగిలిన రూపాలలో దైవ ప్రజ్ఞ లేనట్టేనా? మిగిలిన నామాలు దైవాన్ని సూచించవా? సర్వవ్యాపి అన్న మాట సార్థకం ఎట్లా అవుతుంది? నామరూపాతీతమైన భగవంతుణ్ణి ఏ రూపంతోనైనా ఏ నామంతోనైనా ఆరాధించవచ్చు. శివుడి రూపం నచ్చితే ఆ రూపంలో ఆ నామంతో, అదేవిధంగా విష్ణువు, జగదంబ, గణపతి, స్కందుడు, సూర్యుడు అనే నామరూపాలతో ఆరాధించవచ్చు. అంతేకాదు, ఒకే దైవాన్ని భిన్న రూపాలలో కూడా పూజించవచ్చు. ఉదాహరణకి కృష్ణుణ్ణి అనుకుంటే బాలకృష్ణుడు, అందులో మళ్ళీ పోరాడే కృష్ణుడు, వెన్నముద్ద కృష్ణుడు, గోపాలకృష్ణుడు, గోవర్ధనోద్ధారి, కాళీయమర్దనుడు, మురళీకృష్ణుడు, ఇలా ఎన్నో, రాధాకృష్ణుడు, పార్థసారథి, ఇంతమంది కృష్ణులు ఉన్నారా? ఒకే కృష్ణుడు ఇన్ని విధాలుగా సందర్భాన్ని పురస్కరించుకుని కనపడుతున్నాడన్నది సత్యమా? దృష్టిలోనూ దర్శనం అనుగ్రహించడంలోనూ ఉన్న తేడా మాత్రమే సరిగ్గా గమనిస్తే స్పష్టంగా అర్థమవుతుంది.
సృష్టిలో ఉన్న చైతన్యం అంతా ఒక్కటే అయినా చూడడానికి రకరకాలుగా కనపడుతుంది, పెట్టుకున్న రంగుల కళ్ళజోడును బట్టి అంతే. ఏ భేదాలు వచ్చినా, కలతలు కల్లోలాలు పుట్టినా అవన్నీ దృష్టి భేదం వల్ల మాత్రమే. దీనినే వేదాంతులు ఏకం సత్ విప్రా బహుధా వదంతి అనే భగవంతుడి గురించి ఏకవాక్యంలో చెప్పారు. ఉన్న భగవత్ చైతన్యం ఒక్కటే. వేద విధులైన పండితుడు అనేక విధాలుగా చెబుతారు. సనాతన ధర్మంలో ఎంతోమంది దేవతలను పూజిస్తారు అని మాట్లాడే వారికి ఈ అసలు సంగతి తెలియదు. అది ఎట్లా అంటే, ఒక కుటుంబంలో ఒకే పిల్లాడు ఉంటే వాడికి ఎవరికి నచ్చిన వేషం వారు వేసి తయారు చేసి ఫోటోలు తీయించి పెడితే ఇంతమంది పిల్లలు ఉన్నారా అని అడిగినట్టు ఉంటుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.